శ్రీమాత్రే నమః. హాయ్ ఫ్రెండ్స్, మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్లో ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఈరోజు పూజలు, హోమాలు అక్కర్లేదు, మూగజీవాలకు ఈ ఆహారం పెడితే సిరి సంపదలు మీ వెంటే. మీరు తినే ఆహారంలో కొంత భాగాన్ని మూగజీవులకు పెట్టడం వల్ల ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయో మీకు తెలుసా? ఈ విధంగా జంతువులు, పక్షులకు ఆహారాన్ని ఇవ్వడం వల్ల గ్రహాల పరిస్థితులు మెరుగుపడతాయి. రుణ ఆర్థిక సమస్యలు తొలగి జీవితంలో సుఖ సంతోషాలు ఉంటాయి. జ్యోతిష శాస్త్రం ప్రకారం పశువులకు, పక్షులకు క్రమం తప్పకుండా ఆహారం ఇవ్వాలి. ఈ విధంగా చేయడం వల్ల శ్రేయస్సును పెంచడమే కాకుండా కలహాలు కూడా తగ్గుతాయి. పూజలు, హోమాలు అక్కర్లేదు, మూగజీవాలకు ఈ ఆహారం పెడితే సిరి సంపదలు మీ వెంటే. కర్మ సిద్ధాంతం ప్రకారం మనిషి పూర్వజన్మలో చేసుకున్న కర్మలే ఈ జన్మలో సుఖ సంతోషాల రూపంలో వెంట వస్తుంటాయంటారు. వాటిని విష్ణుమూర్తి నవగ్రహాల రూపంలో మనకు అనుగ్రహిస్తాడని హిందూ శాస్త్రంలో బలంగా నమ్ముతారు. నవగ్రహాలు ఎక్కడో ఉండవని, అవి మన శరీరంలోనే ఉంటూ మన బుద్ధిని తీసుకునే నిర్ణయాలను ప్రభావితం చేస్తుంటాయని జ్యోతిష శాస్త్రం చెప్తుంది. అందుకే కొన్ని గ్రహాలు కొందరికి మంచి చేస్తే కొందరికి నష్టాలు తీసుకువస్తాయి. ఆరోగ్య సమస్యలు, ధన నష్టం, కోర్టు కేసుల వంటి కారణాలతో ఇబ్బంది పెడుతుంటాయి. ఈ బాధల నుంచి తప్పించుకునేందుకు రకరకాల పూజలు, హోమాలు చేస్తూ వేలకు వేలు ఖర్చు చేస్తుంటాం. కానీ మన తరతరాలను మార్చుకునే కొన్ని మన తలరాతను మార్చుకునే కొన్ని కిటుకులు పురాణాల్లోనే ఉన్నాయి. అందులో ఒకటే మూగజీవాలకు ఆహారం పెట్టడం. పక్షులు, జంతువులకు వివిధ రకాల ఆహారాలను తినిపించడం వల్ల మనకు తెలియకుండానే ఎన్నో దోషాలకు పరిహారం లభిస్తుందని చెప్తారు. మరి ఏ జీవికి ఎలాంటి ఆహారం పెడితే ఏ ఏ గ్రహశాంతులు జరుగుతాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం.
ఇలా చేస్తే అదృష్టం మీ వెంటే. గ్రహాలకు రాజు సూర్యుడు. కాబట్టి ఆదివారం రోజు జంతువులు, పక్షులకు ఆహారాన్ని అందించడం వల్ల మీ జాతకంలో రవిగ్రహం బలపడుతుంది. ముఖ్యంగా ఆదివారాలు కోతులకు గోధుమలు, బెల్లం, చపాతీ ఇవ్వడం ఎంతో మంచిది. ఇది మిమ్మల్ని అదృష్టవంతులను చేస్తుంది. మానసిక సమస్యలకు సింపుల్ చిట్కా. సోమవారం చంద్రుడికి ప్రత్యేకం. ఈ గ్రహం బాగాలేని వారు తీవ్రమైన మానసిక సమస్యలు, డిప్రెషన్, చిన్న విషయాలకే ఆందోళన వంటి సమస్యలు ఎదుర్కొంటారు. వీటి నుంచి విముక్తి పొందాలంటే మీరు చేయాల్సింది ఒక్కటే. సోమవారం రోజున తెల్ల ఆవుకు పిండి ముద్దలు చేసి తినిపించడం. వీలైతే తినిపించండి. వీలైతే అందులో కాస్త బెల్లాన్ని కూడా కలపండి. ఇది మీ జీవితాన్ని ప్రశాంతంగా మార్చేస్తుంది. తెలివితేటలు పెరగాలంటే జంతువులకు ఆహారం అందివ్వడం వల్ల బుధుడు కూడా సంతృప్తి చెందుతాడు. ఆవులకు పచ్చగడ్డి, దానా ఇవ్వడం, పంజరాల్లో ఉన్న పక్షులను విడుదల చేయడం లాంటివి చేయాలి. ముఖ్యంగా మంగళవారం నాడు ఈ పనులు చేయడం వల్ల సానుకూల ఫలితాలను అందుకుంటారు. పిల్లలకు పాలు అందించడం కూడా మంచిదే. ఇలా చేస్తే ఎప్పుడూ డబ్బులు గలగలే. శుక్రుడు ధనకారకుడు. మంచి జీవిత భాగస్వామిని ఆకర్షణను కలిగించేది కూడా ఆయనే. అందుకు శుక్ర భగవాను నుండి శుక్ర భగవానుడి అనుగ్రహం పొందాలనుకునే వారు శుక్రవారం రోజున చేపలకు ఆహారం అందించాలి. ఇది మీ జాతకంలో దోషాలను క్లియర్ చేస్తుంది. వివాహ జీవితంలో సుఖ సంతోషాలనిస్తుంది. కుజదోషం ఉన్నవారికి కుజుడు కలహకారుడు, యుద్ధాన్ని ప్రేరేపిస్తాడు. ఈ గ్రహశాంతి జరగకపోతే వారెప్పుడూ ఆవేశంతో ఊగిపోతారు. తొందరపాటు నిర్ణయాలతో ఇబ్బందులు పడతారు. మంగళవారం కోతులకు బెల్లం ఇవ్వండి. ఫలితాలు మీకు అంగారకుడి ఆశీర్వాదం పొందుతారు. ఫలితంగా మీరు అంగారకుడి ఆశీర్వాదం పొందుతారు.
గురువు బాగుంటే అంతా బాగున్నట్టే. గురువారం బృహస్పతికి అనుకూలంగా ఈరోజు నానబెట్టిన పప్పును, బెల్లాన్ని ఆవులు, గుర్రాలకు ఆహారంగా ఇవ్వాలి. ఫలితంగా గురుడి అనుగ్రహం పొందుతారు. అంతేకాకుండా గురువారం నాడు పావురాలకు ఆహారం అందించినా మంచి జరుగుతుంది. శని దోషాలు తొలగించే రెమెడీ. శనిగ్రహం ఒక జాతకంలో ఎంతో కీలకమైంది. శని భగవానుడు జాతకంలో చెడిపోతే ఎన్నో ఇబ్బందులను పెడతాడు. వీరు శనివారాల్లో నూనె లేదా వెన్నతో తయారు చేసిన రొట్టెలను నల్ల ఆవుకు తినిపించాలి లేదా కుక్కకు ఆహారంగా ఇవ్వాలి. ఇలా చేస్తే జీవితంలో సుఖ సంతోషాలు వస్తాయి. రాహు కేతువు. రాహుకేతువులు సహజంగానే పాపగ్రహాలు. వీరు శాంతించాలంటే గేదెలకు, ఏనుగులకు పచ్చగడ్డిని ఆహారంగా పెట్టాలి. పెంపుడు జంతువులు లేదా కుందేలు, ఆవును జాగ్రత్తగా చూసుకోవాలి. చీమలకు నువ్వులను ఆహారంగా ఇచ్చినా ఈ గ్రహ దోషాల నుంచి రిలీఫ్ పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్ చేయండి. Thank you for watching. Bye bye.